మనకి అభివృద్ధి తీసుకెళ్తారు. అందుకని మీరు జై అమరావతి అనే కంటే కూడా జై అమరావతి మీ కష్టాన్ని, మీ భవిష్యత్తుని ఆంధ్ర కోసం త్యాగం చేశారు కాబట్టి ఆంధ్ర బాగుండాలి, ప్రాంతీయ విద్వేషాలు ఉండకూడదు అన్నంత గొప్ప భావంతో మీరు ఇచ్చారు కాబట్టి ఈ రోజు నుంచి జై ఆంధ్ర, జై జై ఆంధ్ర అన్నారు తీసుకెళ్తారు. జై ఆంధ్ర, జై ఆంధ్ర, జై ఆంధ్ర. ఈ నినాదంతో ముందుకెళ్ళి మీకు ఎవరు అర్థం వస్తాడో నేను చూస్తాను. జగన్ రెడ్డి గారికి వాళ్ళ వైసీపీ నాయకులకి ఈరోజు సడన్గా ఉత్తరాంధ్ర ప్రేమ వచ్చేసింది. ఎంత ప్రేమ అంటే ఉత్తరాంధ్ర మాండలిక మీద మీకు ప్రేమ ఉందా? మీకు అక్కడ భూముల మీద ప్రేమ ఉంది మీకు. ఉత్తరాంధ్ర భూములు నిజంగా మీకు ఇక్కడ ఉన్నాయి. కృష్ణా ఈ జిల్లాల్లో అంతా భూములు ఇక్కడ స్థానికుల చేతుల్లో ఉన్నాయి. కానీ ఉత్తరాంధ్ర భూములు ఎక్కడెక్కడ బయట నుంచి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళ చేతుల్లో వెళ్ళిపోయాయి. రాయలసీమ ముఖ్యంగా వైసీపీ నాయకుల చేతుల్లో కూడా కొంతమంది భూములు వెళ్ళిపోయాయి. అలాగే నిజంగా హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు మేము ఇక్కడి నుంచి పరిగెట్టుకుంటా వెళ్ళి 50 లక్షల రూపాయలు డొనేట్ చేసాం జనసేన పార్టీ తరఫు నుంచి. అలాగే తిత్లీ తుఫాను మేము 10 లక్షల మందితో రాజమండ్రి కవాతు చేసి మా కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి మద్దతుదారులకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుందాం ఇంకొక రోజు ఉండి 2 రోజులు అనుకుంటే తిత్లీ తుఫాన్ వస్తే మేము హుటాహుటిన వెళ్ళిపోతే అక్కడ విజయనగరం జిల్లాలో తిరుగుతా ఉన్నారు జగన్ రెడ్డి గారు. కానీ నిజానికి ఒక్క రోజు కూడా ఒక క్షణం కూడా ఆయన శ్రీకాకుళం అడుగు పెట్టలేదు. అది ఆయన ఉత్తరాంధ్ర మీద ఉన్న ప్రేమ. ఈ రోజున బొత్స సత్యనారాయణ ఫీల్డ్ ఆర్టిస్ట్ అని వీళ్ళని ఏది ఎలా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే నిజానికి మీరు ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉంటే ఉత్తరాంధ్ర సమస్య మీ కళ్ళకు కనిపించలేదని మీకు దాన్ని పవన్ కళ్యాణ్ వచ్చి రావాలంటే మా చిన్న యువత వచ్చి చెప్పాలని, ఉత్తరాంధ్ర యువత వచ్చి పవన్ కళ్యాణ్ చెప్పాలని మీకు తెలియదా? మీకు నాయకుడికి బాధ్యత తెలియదా? ఉత్తరాంధ్ర ప్రజల చేత మీరు ఓట్లు వేయించుకోవడం, మీరు వేలకు వేలు కోట్లు గడించడం, వేలకు వేల ఎకరాలు సంపాదించడం తప్ప చాలా ఈ రోజు గుర్తొచ్చాను ఉత్తరాంధ్ర మీకు కొరతలు ఈ రోజు గుర్తొచ్చాయా మీకు? ద్వేషాలు రెచ్చగొట్టడానికి తప్ప ఇంక దేనికి మీరు? ఆల్రెడీ రాష్ట్రం విడిపోయి తెచ్చి కొట్టుకుంటున్నా మీకు ఇంకా బుద్ధి రాదా మీకు? ఇంకా కొట్టుకోండి సిగ్గుందా ఒక్కొక్కరికి? అన్నం తింటున్నారు, ఏం తింటున్నారు మీరు? ఈ మాటలు మాట్లాడటానికి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టింది సరిపోతా, ఆంధ్ర తెలంగాణ విడిపోయింది సరిపోతా, ఇంకా మూడు ముక్కలు కావాలా?
ఒక్కొక్కరికి వసతి ఒక్కొక్కరికి మాట తీరు తెలియదు. ఇంతమంది రోడ్ల మీద కానీ ఆడపడుతున్న రోడ్ల మీదకి వస్తే వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులని బిర్యానీ ప్యాకెట్ కోసం అంటారు. సిగ్గుగా మాట్లాడడానికి. జనసేన పార్టీ ఆవిర్భావమే దేశ సమగ్రతను కాపాడటానికి, ప్రాంతీయ విద్వేషాలని రెచ్చగొట్టే వ్యక్తులకి తగిన బుద్ధి చెప్పడానికి. నాకు పోలీసులు అడుగులు మీద వస్తా ఉంటే పోలీసు అధికారి కొడుకు, నాకు నిజంగా పోలీసు వ్యవస్థ మీద కోపం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రాసెస్ ఏం చెప్ప చేయాలి, వాళ్ళకి వేరే దారి లేదు. అలాగే నా పోలీస్ శాఖ నేను ఒకటి వినవించుకున్నాను, ప్రజాప్రతినిధులు చెప్పడానికి ఈ రోజంతా మేము వెళ్ళిపోతాం. దయచేసి వాళ్ళ మాటలు విని రైతులు ఇళ్లలోకి వెళ్ళిపోయి వాళ్ళ బాత్రూములు కొట్టి వాళ్ళు ఇబ్బంది పెడితే మీరు చాలా పాపం చేస్తున్నారు అవుతారు. మీరు మీకు ఇచ్చే ఉత్తర్వులు దయచేసి మేము పాటించామని చెప్పండి. మానవతా దృక్పథంతో ఇబ్బందులు అవుతున్నాయని చెప్పండి దయచేసి. వీళ్ళెవరు కూడా దొంగలు, దగాకోరులు కాదు. 17 నెలలు జైల్లో కూర్చున్న వ్యక్తులు కాదు ఇక్కడ ఎవరు. సొంత కంపెనీ పెట్టి జైల్లో వెళ్ళిన వారు కాదు. కష్టాన్ని మట్టిలో నుంచి కస్తూరి పరిమళాలను తీసే రైతులు వీళ్ళు. ఆత్మగౌరవంతో బతికే రైతు ఆడపడుచులు వీళ్ళు. దీనికి లేదు, మతం లేదు. రైతు కూలీకి మనకి ఎస్ఐ భూమి రైతులు కానీ కౌలు రైతులు, కులస్తులు అందరూ సమానంగా ఉంటారు. ప్రతి చోట విభజించి పాలించడమే. ఆ బ్రిటిష్ వాడు వెళ్ళిపోయినా కనుక ఆ విభజన ఇంకా మనం చంపేస్తా ఉన్నాం, ఇంకా చావగొట్టడం వల్ల విభజన కప్పుతారు కూడా. దీని ఈ జనరేషన్ ఇక్కడ ఉన్న ముఖ్యంగా తమ మగాళ్ళ కన్నా పౌరుషం తగ్గిపోతుందో లేదో తెలియదు, కానీ మీరు మటుకు ఈ దేశం బాగుండాలి అంటే ఆడపడుచులు ఈ రోజున నేను వచ్చంటే మీరు రోడ్ల మీద కావాలని వచ్చాను నేను. ఎందుకంటే మా అమ్మ సగటు మామూలు గృహిణి. చిన్నప్పుడు మేము ఇక్కడ ఒంగోలులో గోపాలనగర్లో ఉన్నప్పుడు మా అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళి బిందెలతో నీళ్లు తెచ్చుకుంటూ నేను కూడా పక్కన వచ్చాను మా అమ్మ కోసం. ఎందుకంటే మా అమ్మని రోడ్డు మీదకి వెళ్ళి ఎందుకు మా అమ్మ కష్టపెట్టడం అనేది ఏ కొడుకైనా కాపాడుకుంటాం, తల్లిని కష్టపెట్టకూడదు అనుకుంటాం. వయసు వచ్చిన ఆడపడుచుని, వయసు మీరుతున్న తల్లిని గుండెలో పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళకుండా చూసుకుంటాం, కష్టం తగ్గించాలనుకుంటాం. 151 సీట్లు ఇచ్చింది మనందరికీ పెద్ద కొడుకులా ఉంటాడని చెప్పి జగన్ రెడ్డి గారు అనుకున్నాడు. కానీ ఆ పెద్ద కొడుకు ఈరోజు ఇంట్లో నుంచి గెంటేసి రోడ్డు మీద ఎక్కించేశారు.
ఒక్క ఛాన్స్ పెద్ద కొడుకు ఇస్తే అదనం జరిగింది. రెండో ఛాన్స్ ఇస్తారా లేదా మీరు ఏదైనా నేను నమ్మను. మీరు చేతులు మళ్ళీ రాష్ట్రం కాబట్టి నా నమ్మకం. అర్థమైందండి? నేను 33,000 ఎకరాలు సేకరిస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ నన్ను బెత్తగుడి, ఉండవల్లి, గ్రామాల రైతులు నన్ను పిలిచి, మేము 3 పంటలు పండే భూములు మాకు ఇవ్వడానికి ఇష్టం లేదు, రాజధాని మా భూములు ఖరీదు ఎక్కువ, మాకు ఇవ్వడం ఇష్టం లేదు మాట, మీరు వచ్చి మా భూముల్ని కాపాడండి, మీరు భూసేకరణ చేస్తామంటే ఆ రోజున అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకటే చెప్పారు, రాజ్యం విడిపోయింది, రాష్ట్రం విడిపోయింది, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొత్త రాష్ట్రం ఏర్పడింది, ఇది ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి రాజధాని రాష్ట్రం కావాలని కోరుకున్నారు తప్ప ఏ ఒక్కరి కన్నీళ్లు పెట్టినా ఇది రాజ్యానికి సుభిక్షం కాదు. రైతులు ఇష్టపడితే మీరు ఎంత భూమి తీసుకోవాలి, రైతులు ఇష్టపడకుండా వాళ్ళ మీద భూసేకరణ చట్టాన్ని ప్రయోగిస్తే మటుకు మీరు రోడ్ల మీద వచ్చి కూర్చొని పోరాటం చేయాల్సి వస్తుంది. స్వయంగా నేనే చెప్పాను. దానివల్ల తెలుగుదేశం పార్టీ భూసేకరణ చట్టాన్ని ప్రయోగించకుండా ఆపేసింది. ఇది ఎందుకని బేతపూడి కొన్ని గ్రామాలు ఆగిపోయింది ఈరోజు. అంటే నేను ఆ రోజున రాజధాని రైతుల కోసం అండగా నిలబడ్డా, ఈ రోజున కూడా రాజధాని రైతుల కుటుంబాల కోసం నేను అండగా నిలబడ్డా. మీరు ఇచ్చింది ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. మీరు పోయినసారి తెలుగుదేశం ఉండింది, ఈ రోజున వైసీపీ ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం వస్తుంది. అది నిరంతర ప్రక్రియ. రాజధాని రాక రాక నిర్మాణం ఇప్పుడు పదే పదే ఇదే చెప్తాను, కొన్ని దశాబ్దాల ప్రక్రియ. ఈ ప్రక్రియకి అందరూ సంసిద్ధంగా ఉండాలి, ఎవరు ప్రభుత్వం రైతులు. అందుకని ఏ ప్రభుత్వం అయినా సరే గత ప్రభుత్వం చేసిన బట్టి మార్చడానికి ఉండదు, అదే సాధించాలి. అందుకని రాజధాని రైతులకి మేము మీకు అండగా ఉంటాం, మీకు న్యాయం జరిగే వరకు మీ పక్షాన్ని నేను జనసేన పార్టీ ఉంటుంది, మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను. అలాగే ఈ రాజధాని, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఇంతంత ఖర్చు పెట్టి అసలు ప్రపంచానికి ఏం చెప్పారో వాళ్ళు చూపించలేరు. అది వాళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు. ఎక్కడో పోలవరం కట్టి దానికి ఒక టెంట్లు పెట్టి బస్సులు పెట్టి రోజు రావాలి దాన్ని షోకేస్ చేసిన వాళ్ళు ఎంత నిర్మాణం జరుగుతున్నది ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం తెలుగుదేశం ప్రభుత్వం చాలా విఫలమైంది. ఎంత నిర్మాణం జరిగింది, ఎంత త్యాగాలు చేశారనేది, ఆ త్యాగాలు ఎన్ని కట్టడాలు లెగిసినాయి అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయకూడదు. తెలుగుదేశం ప్రభుత్వం చేసిన చాలా గొప్ప. తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు అర్థం చేసుకోవాలి. ఆ రోజున తెలుగుదేశం చాలా మంది మిమ్మల్ని ఒప్పించారు, రకరకాలుగా చేశారు, మీరు ఇష్టపడ్డారు, కొంతమంది ఇష్టం లేకుండా ఇచ్చారు, కన్నీటితో ఇచ్చారు, ఒప్పించి ఇచ్చారు కొంతమంది. ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ కూడా దీనికి చాలా బలమైన బాధ్యత తీసుకోవాలి ఈ పోరాటాన్ని. మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతం, ఒంటి సిద్ధాంతం కుదరదు. ఒక మాట, ఒక ధర్మం నిలబడాలి. నాకు మీ ఓటు అవసరం లేదండి, ప్రస్తుతం అర్థం చేసుకోండి. నాకు మీ ఓటు అవసరం లేదు, నేను ఎప్పుడు ఓటు అడగను, అర్థమైందా? నన్ను అడిగే హక్కు నీకు లేదు. మీరు చేసేవాడిని పని చేసేవాడిని నేను ఎప్పుడు ఇంటి ఫలితం ఆశించిన గుర్తుపెట్టుకో. అది జగన్ రెడ్డి గారు లేదా చంద్రబాబు నాయుడు ఎప్పుడు లేదని కాదు, గుర్తుపెట్టుకో. ఆ రోజు నన్ను అడిగి మీరు అవసరం ఇచ్చిందో నేను మీ మాట ఒప్పుకోవడం లేదు. ఆ రోజు మీకు అండగా ఉంటాను. ఎవరి పెద్దలు అనుభవం ఏ నిర్ణయం తీసుకుంటారో కామ్గా ఉంటాను. ప్రజలు ఇష్టం లేనప్పుడు ఇష్టం ప్రజలకు అండగా ఉన్నాను, ఇష్టం ఉన్న ప్రజలకి ఈ రోజు నేను కాదన్నాను. అలాగే భూ సమీకరణ మీరు ఇష్టపడి ఇచ్చారు. ఇది ప్రభుత్వం దీన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత. మీకు అండగా ఉండాలి. అది వైసీపీ ప్రభుత్వం కానీ, జనసేన ప్రభుత్వం, మనకి టీడీపీ ప్రభుత్వం కానీ, లేకపోతే భవిష్యత్తు ఏ ప్రభుత్వం వచ్చినా. అందుకు దాంతో పాటు మీకు త్రికరణ శుద్ధిగా మాటిస్తున్నాం, మీ కష్టాలకి మీ నష్టాలకి.